ఓం శ్రీ సాయిరామ్. మోరేశ్వర్ ప్రధాన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో లెండి తోటను కొనుగోలు చేసి దాన్ని తర్వాత షిరిడి సాయిబాబా సంస్థానానికి బహుమతిగా ఇచ్చారు. లెండిబాగు షిరిడీలో ఈశాన్య దిక్కులో ఉంటుంది. సాయిబాబా ప్రతిరోజు ఉదయాన్నే లెండిబాగ్కు వెళ్ళేవారు. షిరిడి ఊరి పొలిమేరలో ఉన్న చిన్న వాగు పేరు లెండి. అందుకే వాగు సమీపంలో ఉన్న భూమిని లెండిబాగ్ అని పిలిచేవారు. బాబా ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం లెండిబాగ్కు వెళ్ళేవారు. బాబా వెంట బూటి, భాగోజీ నిమోన్కర్ కూడా వెళ్ళేవాళ్ళు. కొంతమంది భక్తులు లెండిబాగ్లో బాబాను దర్శించుకునేవాళ్ళు. పంతొమ్మిది వందల పదిలో మే నెలలో నానాసాహెబ్ చందోర్కర్ ఇద్దరు కుమారులు బాపు బాపు బాబులతో కలిసి ప్రధాని మొట్టమొదటిసారిగా బాబాను దర్శించుకున్నారు. బాబా అతన్ని ఎనిమిది రోజులు షిరిడీలో ఉంచారు. షిరిడీలో ఉన్న సమయంలో ప్రధానికి బాబా మీద అమితమైన భక్తి, విశ్వాసం కలిగాయి. ఒక గురువారం మధ్యాహ్నం బాబా ప్రధాన్ని బాపు బాబులను తీసుకొని లెండి లెండి తోటకు వెళ్ళారు. అక్కడ సాధారణంగా వారు లెండికి వెళ్ళే సమయం కాదది. అక్కడ బాబా కొన్ని గుంటలు తవ్వి ప్రధానికి ఇచ్చి కొన్ని మొక్కజొన్న విత్తనాలు ఇచ్చి గుంటలో పెట్టించి వాటిపై నీ మట్టి కప్పి నీళ్లు పోయమన్నారు. బాబా ప్రధాన్ బాబా చెప్పినట్టే చేశాడు. ఆ తర్వాత వాళ్ళు మసీదుకి తిరిగి వచ్చారు. ఈ సంఘటన ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆ లెండిబాగును ప్రధాన్ పదిహేను వందల రూపాయలు కొనుగోలు చేసి సంస్థానం ఏర్పడ్డాక దాన్ని సంస్థానానికి బహుమతిగా ఇచ్చారు. షిరిడీ దర్శించే భక్తుల గేటు పైన మోనేశ్వర్ ప్రధాన్ చే లెండిబాగ్ అని రాసి ఉండటం చూడవచ్చు. లెండిబాగ్ బాబా పాదధూళితో పవిత్రమైన ప్రదేశం. ఆ తోట నిండా పారిజాత, చెంప, చమేలి, జాయి మరి జై పూల మొక్కలు వంటివి ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభైలో వరకు లెండిబాగ్లో అందమైన ప్రవేశ ద్వారం, దానిపై పువ్వులతో జోగన్విల్లా పందిరిగా మాదిరి ఉండేది. లెండిబాగ్ ఎడంవైపున జింకలు, కుందేళ్లు సంచరించే మరో గులాబీ తోట ఉంది. దేవతా వృక్షాలైన మామిడి, వేప, అశ్వత్థ, ఔదంబర్ వంటి చెట్లను బాబా స్వయంగా నాటించి పోషించారు. నందాదీపం వెలిగించారు. స్వస్తి.